నమస్తే అండి. ఈ అమ్మాయి పేరు వందన, ఊరు పిడుగురాళ్ల, గుంటూరు డిస్టిక్. ఈ అమ్మాయి యొక్క తల్లిదండ్రులు మా విజయలక్ష్మి మ్యారేజ్ బ్యూరోకు వచ్చి సంప్రదించగా ఈ అమ్మాయిపై ఈ వీడియో చేయడం జరిగింది. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో సెకండ్ మ్యారేజ్ కొంచెం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు గల అమ్మాయిపై వీడియో చేయడం జరుగుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మేము చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తాయి. ఈ అమ్మాయి వయసు వచ్చేసి ఇరవై మూడు సంవత్సరాలు. ఈ అమ్మాయికి పెళ్ళైంది కానీ కాపురం అనేది చేయలేదు. పెళ్లి చేసిన తర్వాత పదిహేను పదహారు రోజులలో అమ్మాయి విడాకులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పెళ్ళైతే చేసుకుంది కానీ ఆ అబ్బాయికి మగతనం లేదని ఉద్దేశంతో ఆ అబ్బాయి అదో టైప్ అని ఈ అమ్మాయికి తెలిసింది. ఈ అమ్మాయి అబ్బాయికి విడాకులు ఇచ్చేసింది. ఇక ఇప్పుడైనా సరే మంచి భర్త దొరకాలని మా విజయలక్ష్మి మ్యారేజ్ బ్యూరోకి వీళ్ళు సంప్రదించారు. చిన్న సందేశం ఉంటుంది, వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మళ్ళీ ఈ అమ్మాయి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. శివ ఓం నమః. మీపై చేతబడి సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, గృహ సమస్యలు కానీ, వాస్తు సమస్యలు కానీ, మీకు నరాల బలహీనత కానీ, అంగస్తంభం స్తంభించకపోవడం కానీ, లేదా ఆడవారికి స్తనాలు సమస్యలు కానీ, పీరియడ్ సమస్యలు కానీ, పిల్లలు పుట్టకపోవడం కానీ, సంతానలేమి కానీ, ఏవైనా సరే భార్యాభర్తల విడాకుల సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, ప్రేమించిన వారి సమస్యలు కానీ, వశీకరణ పూజలు కానీ, మీరు నచ్చిన వారిని కోరుకునేందుకు చేతబడితో వశీకరణం కానీ, లేదా మరుగుమందు పెట్టడం కానీ, మరుగుమందుకు విరుగుడు చేయించడం కానీ, ఇలాంటి సమస్యలకు మొదలైన వాటికి ఖచ్చితంగా పరిష్కారం దొరుకును ఇక్కడ. మీకు ఏవైనా సందేహాలుంటే స్క్రీన్పై ఉన్న Shivayya Guruji eight triple three zero four two six one nine ఈ యొక్క నంబర్ని సంప్రదించి మీ సందేహాలను తీర్చుకోండి. మీకు చాలా కాలంగా పెళ్ళిళ్ళు కాకపోతే కుజదోషం కానీ, నాగదోషం అంటే సర్పదోషం కానీ, కాల సర్పదోషం కానీ, ఏవైనా వాస్తు దోషాలు కానీ, ఎటువంటి దోషాలున్నా, శని దోషం కానీ, మీపై ఉన్న శని దోషం కానీ, ఏవైనా సందేహాలుంటే స్క్రీన్పై ఉన్న నంబర్ని సంప్రదించండి. మీ సందేహాలను తీర్చుకోండి.